సమ్మక్క సారలమ్మ తల్లి కరుణించడం మూలంగానే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం ఎమ్మెల్యేగా ప్రజల ముందుకు వచ్చారని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ వెల్లడించారు. గోదావరిఖనిలోని గోదావరి నది ఒడ్డున సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు జరుగుతున్న పనులను బుధవారం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ గత జాతర వేడుకలకు హాజరైన క్రమంలో భక్తులు పడుతున్న ఇబ్బందులను చూసి బాధపడ్డామని, అప్పుడే సమ్మక్క సారలమ్మ తల్లులను ఈ రామగుండం ఎమ్మెల్యే అయ్యేలా చూడాలని కోరుకున్నారని, ఆ అమ్మ తమ కోరిక ఆలకించి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడం జరిగిందని, అందుకే ఈసారి జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులు కల్పించడం జరిగిందని తెలిపారు. స్త్రీలకు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేకంగా వంద గదులు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తున్నారు. అమ్మవారి చల్లని చూపు రామగుండం ప్రజలందరిపై ఉండాలంటూ పేర్కొన్నారు.
ఎంత ఆనందంగా ఉందంటే, గతసారి ఇక్కడికి వచ్చినప్పుడు రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, నేను అక్కడి నుంచి నడిచొస్తా ఉన్నప్పుడు అనుకున్నాం, ఏంటిది, ఏం జరుగుతుంది అసలు, దేవుడి దగ్గర కూడా మనకి మంచి సౌకర్యం లేని పాలన అయిపోయిందని ఎంతో బాధపడ్డాడు రాజ్ ఠాకూర్. నేను అప్పుడు మేము ఇక్కడ వచ్చి మొక్కుకున్నాం, తల్లి మాకు ఒక్క అవకాశము రాజ్ ఠాకూర్కి ఇస్తే ఆయన మొత్తం ఇక్కడ ఎంత అందంగా చేయి ఈ ప్రదేశాన్ని ఒక టూరిజము, ఒక ఒక ప్రతి ఒక్క ఆడ పిల్లలు ఫ్యామిలీతో వచ్చి గడుపుకునే విధంగా ఎంతో ఆనందంగా వస్తే మళ్ళీ పోబుద్ది కాకుండా చేయాలి అనే కోరిక మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాకు చెప్పడం జరిగింది. ఆ తల్లి దయ వల్ల, ఆ సమ్మలక సమ్మక్క సారలమ్మ అమ్మ దయ వల్ల ఈరోజు ఆయనని ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఆ దేవుడు దయ ఉండి ఆయన ఈరోజు గెలవడం జరిగింది. ఇక్కడ మా చైర్మన్ అన్న చాలా కష్టపడుతూ ఉన్నాడు. మా మక్కాన్ సింగ్ కుటుంబం, మా సిబ్బంది కూడా చాలా బాగా ఇక్కడ ప్రతిరోజు ఆయన పాపం అసెంబ్లీలో మన గురించి పోరాటం చేస్తూ ఉన్న క్రమంలో ఇక్కడ మేము అందరం కూడా వచ్చి అన్నీ బాగా జరుగుతున్నాయా లేదా అని అందరం కలిసి కుటుంబంలాగా ఇక్కడ వచ్చి చూస్తూ ఉన్నాం. మన సింగరేణి సిబ్బందికి, యాజమాన్యంకి and R F C I L, we thank everybody for their support. ఎన్టీపీసీకి అక్కడ అన్ ప్రతి ఒక్క పోలీస్ సిబ్బంది, ఇక్కడ మాకు వాలంటీర్స్, ఎందుకంటే వాళ్ళు మెయిన్. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రతిది ఇక్కడ జరిగేదంతా చాలా బాగా ఉండి ఒక మంచి దశ దిశలో నడపాలని రాజ్ ఠాకూర్ గారు ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్ని అరేంజ్ చేసిండ్రు.